లిక్కర్ స్కామ్ వ్యవహారంలో A5గా ఉన్న విజయసాయిరెడ్డి పూర్తిగా అప్రూవర్గా మారి తెలుగుదేశం పార్టీకి సరెండర్ అయిపోయారా అనే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి రాజకేశ్ రెడ్డి పేరు తెర మీదకు తీసుకొచ్చారో, ఎప్పుడైతే ఆయన వైసీపీకి గుడ్ బై చెప్పేశారో, ఎప్పుడైతే ఇక రాజకీయాల్లో జోక్యం చేసుకోను, నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పిన వ్యక్తి మళ్ళీ వైసీపీలో ఒక ప్రకంపనలు సృష్టించే అంశం తెర మీద తీసుకొచ్చారు. అప్పుడే దాదాపుగా తెలుగుదేశం పార్టీకి లేదంటే Chandrababu నాయుడు గారికి ఆయన సరెండర్ అయిపోయారు, అప్రూవర్గా మారిపోయారు అనేది వైసీపీ ఒక నిర్ధారణకు వచ్చేసింది. అయితే ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి విజయసాయిరెడ్డి అప్పట్లో చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం జరగబోతోంది అనేది ఇప్పుడు ప్రధానంగా చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి సిట్ చర్యలను గమనిస్తే ఈ కేసులో సాయిరెడ్డి అప్రూవర్గా మారిపోయారా అనే సందేహం అయితే కనిపిస్తుందట. అధికారికంగా ఆయన ప్రకటించకపోయినా విజయసాయిరెడ్డి తీరు చూస్తే ఆయన ప్రభుత్వానికి అలాగే సిట్కి పూర్తిగా సహకరిస్తున్నట్లే కనిపిస్తోంది. సిట్ అధికారులు కూడా వరుసగా నిందితులను అరెస్ట్ చేయడం, విజయసాయిరెడ్డి విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం కూడా అనుమానాలకు దారితీస్తుందట. మరోవైపు ప్రభుత్వంలో నెంబర్ 2గా వ్యవహరించారనే ఆరోపణలపై, అప్పట్లో వైసీపీ ప్రభుత్వంలో నెంబర్ 2గా వ్యవహరించారనే ఆరోపణలను సైతం కొట్టిపాడేస్తున్నారు విజయసాయిరెడ్డి. తనకు మాజీ సీఎం Jagan కు తనకు మధ్య చాలా గ్యాప్ ఉందని కూడా బహిరంగంగా వ్యాఖ్యానిస్తున్నారు. వైసీపీ పాలనా కాలంలో అన్నీ తానే ఉన్నట్లు వ్యవహరించిన సాయిరెడ్డి యూటర్న్తో ఎన్నికల్లో ఓటమికి మించి నష్టం జరుగుతోంది అని వైసీపీ శ్రేణుల ఆందోళన వ్యక్తమవుతున్నాయి, ఆందోళన చెందుతున్నారు. లిక్కర్ స్కామ్లో పార్టీని డ్యామేజ్ చేసేలాగా సాయిరెడ్డి సమాచారం ఇచ్చారా అనే అనుమానాలకు తోడు మరిన్ని అంశాల మీద గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వారిని ఇబ్బంది పెట్టేలాగా సాయిరెడ్డి ప్రభుత్వానికి సహకరిస్తున్నారా అనే టెన్షన్ కూడా వైసీపీలో కనిపిస్తుందట. దీంతో సాయిరెడ్డిని కట్టడి చేసే వ్యూహంపై వైసీపీ అధిష్టానం ఫోకస్ చేసింది అనేది. కాకపోతే ఇప్పుడు ఆయన పార్టీలో ఉంటే కదా కట్టడి చేయడానికి, ఇప్పుడు ఆయన పార్టీలో లేరు, అలాగని ఏ పార్టీలో కూడా లేరు విజయసాయిరెడ్డి గారు, ఇంకెలా కట్టడి చేస్తారు? కాకపోతే ఆయన అప్రూవర్గా మారిపోయారా అంటే ఆయన అందిస్తున్న సమాచారం నిజంగా వీళ్ళు అనుమానిస్తున్న దాన్ని బట్టి ఇప్పటివరకు ఆయన కనీసం అరెస్ట్ చేయలేదు, అదుపులో తీసుకోలేదు, A5గా ఉన్నారు, కనీసం ఆయన బెయిల్ కూడా తెచ్చుకోలేదు. ఇంకా మిథున్ రెడ్డి కూడా బెయిల్ తెచ్చుకున్నారు, కానీ బెయిల్ కోసం ఆయన కోర్టుకు కూడా వెళ్ళలేదు. అంటే దాన్ని బట్టి విజయసాయిరెడ్డి అప్రూవర్గా ఎప్పుడో మారిపోయారు అనేది వైసీపీకి ఉన్న అతిపెద్ద సందేహం.